సరే, పొలిటికల్గా వెళ్దాము. ysjagan గారు అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకు ఇష్టం అంటే నాకు ఫస్ట్ నుంచి నాకు పాలిటిక్స్ అంతగా తెలియదు. ఎందుకంటే నేను ఇంట్లోనే మా నాన్నగారు ఫస్ట్ నుంచి ఫ్యామిలీ అలాంటిది కాబట్టి ట్రెడిషనల్గా అలా ఉండాలి.
అవును.
మా ఇంట్లో టీవీ కూడా లేదు చిన్నప్పటి నుంచి, నిజం చెప్పాలంటే.
సినిమాలు చూస్తారా?
మూవీస్
అంటే ఓటీటీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు.
ఇప్పుడిప్పుడు ఇప్పుడు మీరు సినిమా టీవీ లేదంటే ఆలోచించండి, ఎంబీబీఎస్లో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వరకు కూడా మనకి మొబైల్స్ కూడా లేవు అప్పటి వరకు కూడా.
అవును అవును అవును
సో మాకు ఆ నాలెడ్జ్ ఎక్కువ ఉండేది కాదనమాట. బట్ పొలిటికల్గా మా తాతయ్య వెళ్ళారు కమ్యూనిస్ట్ పార్టీ లీడర్, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఫ్యూచర్ పాలిటిక్స్లోకి వెళ్ళాల్సిందే, ఇలాంటి థాట్స్. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ఫస్ట్ టైం చేసి టూ థౌజండ్ ఫోర్లో వచ్చినప్పుడు I was like fifth sixth class, చిన్న పిల్లని. అప్పుడు వినేదాన్ని, హీఈస్ the doctor, ఆయన ఇలా చేశారు, వాళ్ళ కొడుకు సాక్షి పేపర్ నడుపుతున్నారంటే లోకేష్ ఇలా ఉన్నారు, అలా అంటే యూత్ పాలిటిక్స్లోకి రావాలి, ఏంది ఎప్పుడు ఈ చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ముసలాళ్ళు ఏంటి, యూత్ రావాలి యూత్ రావాలి అనుకునేదాన్ని.
అవును.
సడన్గా జగన్ గారు వచ్చారు, అదే టైంలో ఒక లీడర్ మూవీ రిలీజ్, ఇలాంటి చూసిన యూత్ వస్తేనే మార్పు వస్తుంది.
అదొక మైండ్లో
ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తాను, నాకన్నా ఒక ముప్పై సంవత్సరాలు పెద్దోళ్ళు జనరేషన్ తాతయ్యలు వాళ్ళు ఉంటే ఇప్పుడు జనరేషన్ని క్యాచ్ చేయలేరు, చేంజెస్ అవి చేయలేరు. అదే యూత్ ఉంటే కొంచెం బాగుంటుంది అన్నట్టు అది ఆయనలో చూశాను. నాకు జగన్ గారు స్టబాన్గా నుంచోవడం, ఇది కరెక్ట్ అంటే అది నుంచోవడం, మనిషికి స్టెబిలిటీగా అది ఉండడం ఆయనలో నచ్చింది నాకు.
కమిట్మెంటు అది.
ఫేస్ మీద ఒక చిరునవ్వు, స్మైల్, సరే సరే చూసుకుందాం సరే చూసుకుందాం అన్నట్టుగా.
ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, మీరేమో తెలివిగా వన్ టౌన్ వచ్చి.